24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి namburi shankar rao ఆధ్వర్యంలో అమరావతి నుండి అచ్చంపేట వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రచారం చివరి రోజు కార్యకర్తలకు, అభిమానులకు ఉత్సాహాన్ని నింపే విధంగా ర్యాలీ నిర్వహించారు. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ప్రజలు మరలా వైసీపీని గెలిపించుకోబోతున్నారని శంకర్రావు జోస్యం చెప్పారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఎల్లుండి ఉదయం 7 గంటలకే క్యూలో నుంచొని అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి, మీరందరూ కూడా మరి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ అందరూ ఆదరాభిమానాలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. దయచేసి ఈ సైడ్ ఇవ్వండి ప్లీజ్, దయచేసి సైడ్ ఇవ్వండి. ఇక అందరికీ నమస్కారం అమ్మా, నమస్కారం అక్కచెల్లెలందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం, నమస్కారం అమ్మా.